Hello people, welcome to Tasty Amma Ruchulu. మీలో ఎంతమందికి దోశ అంటే చాలా ఇష్టం? మార్నింగ్ తిని నైట్ కూడా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మా ఇంట్లో ఉన్నామండి, అది మేమే. చాలా అంటే చాలా ఇష్టం మాకు దోశ అంటే. మార్నింగ్, ఈవినింగ్ ఏ టైంలో అయినా కూడా దోశ పెడితే తినేస్తాం, అంత ఇష్టం. సో మా అమ్మ డిన్నర్కి దోశ ప్రిపేర్ చేస్తుంది మా కోసం. దోశ బ్యాటర్ని అలా ప్రిపేర్ చేసేసింది దోశ వేయనికి. మేము కడప స్టైల్ కారం దోశని చేపించుకుంటున్నాం. చాలా అంటే చాలా ఇష్టం మాకు ఎర్రగారంతో దోశ. పప్పుల పొడి వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ పప్పుల పొడి కూడా పట్టేసింది. ఇప్పుడు ఎర్రగారంతో దోశ వేసుకొని ఫుల్గా కుమ్మేద్దాం. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదేం నార్మల్ కదా అనుకోవచ్చు, బట్ మాకు ఇది చాలా special. Dosa is an emotion తెలుసా. చూడండి ఎంత బాగుందో క్రిస్పీగా దోశ తింటే ఉంటుంది, ఆహా అదిరిపోద్దంతే. సో ఇక్కడ నేను 2 దోశలు తినేసాను. మీరు డిన్నర్కి ఈరోజు ఏమేం తింటున్నారో ప్లీజ్ do comment. Bye.